నేను మాలవాడిని. అరే మన మాల పాస్టర్ వచ్చాడా, మన మాల పాస్టర్ని పిల్లండి. మాలోళ్ళందరికీ, మాదిగోళ్ళందరికీ మాదిగ పాస్టర్, కమ్మోళ్ళందరికీ కమ్మ పాస్టర్, ఏమంటే బేపనోళ్ళందరికీ బేపన పాస్టర్. ఇదేటయ్యా, ఎవరు చెప్పారు మీకు ఇవన్నీ?
మోజే చౌదరి.
నీ కన్న తండ్రి ఎవరు? మాల, మాదిగ, సచ్చర, రెళ్ళ, రాజా ఎవరు? మరణించే నాటికి దేవుని బిడ్డవైతే దేవదూతలు వచ్చి ఏం చేసేట?
అబ్రహాము రొమ్మున ఆనుకుంటూ కొనుక్కోకుండా
అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు అతన్ని తీసుకుని వెళ్ళిపోతున్నాయంట. రక్షణయను స్వాస్థ్యము పొందబోయే వారికి దేవదూతలు పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు ఇవన్నీ.
పరిచారం చేయుటకై పంపబడిన ఆత్మలు.
ఆత్మలు, ఆత్మలు, కోటాను కోట్ల దేవదూతల ఆత్మలు మనకు సేవలు అందించటానిక. అవును, ఎవరవని మనకు సేవలు అందిస్తున్నారు? సాక్షాత్తు సృష్టికర్త కన్న బిడ్డలు మీరంతా గనుక. మీరెవరో చెప్పమంటావా? మీరెవరో చెప్పమంటారా? ఆయన చేతే చెప్పిద్దామండి. ఆయన ఏమన్నాడో నేను మీకు చెబుతాను. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం మీరెవరో చెప్తున్నాడు చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం చూడాలి మీరంతా.
మీరు చీకట్లో నుండి
చీకటిలో నుండి, దుష్ట శక్తి అంధకారములో నుండి ఆశ్చర్యకరమైన దేవుని జ్ఞానమనే వెలుగులోనికి మీరు మిమ్మును పిలిచిన మీ కన్న తండ్రి గుణాతిశయములను ప్రచురము చేయాలని భూమి మీద.
ఆశ్చర్యకరమైన వెలుగులోకి మిమ్మల్ని పిలిచిన మన గుణాశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును,
మీరెవరో తెలుసా? ఏర్పరచబడిన వంశము, మొఘల వంశము కాదు, మౌర్యుల వంశం కాదు, చోళుల వంశం కాదు,
ఏర్పరచబడిన వంశమును,
ఏర్పరచబడిన వంశము, దేవుని వంశము మీరు.
రాజులైన యాజక సమూహమును,
రాజులు మీరే, యాజకులు మీరే, పరిశుద్ధ జనము మీరే, నా సొత్తు మీరే, నా సొత్తు మీరు అంటున్నాడు ఆయన.
పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. దేవుని కుటుంబం.
ఏమంటారు మీ పిల్లాడిని, మీ కూతుర్ని ఏమంటారు? నా బంగారు కొండ అంటారు. కొండ, బంగారం కొండ, నా వరాల మూట, నా వెండి గని. నీ కొడుకంటే నీకంత పిచ్చా? అన్నిటికంటే విలువైన వాడా? అవును, నీ కొడుకే నీకంత పిచ్చైతే నువ్వట దేవుని సొత్తట. మీరు నా సొత్తు అని ఆయన అంటే, నువ్వు వద్దు, మాకు గ్రానైట్ సొత్తు.
చలువరాళ్లు సొత్తు, బంగారము మా సొత్తు, కరెన్సీ నోట్లు మా సొత్తు. ఏర్పరచబడిన వంశము కాదు, మాదిగలము మేము, మాలాళము మేము.
దుమ్ము వంటి వాడిని, ధూళి వంటి వాడిని,
దుమ్ము వంటి వాడిని, ధూళి వంటి వాడిని, బురద వంటి వాడిని, బురదలోని దరిద్రపు పురుగు వంటి వాడిని. ఇదేనా నీ భాష? ఆహా, జోహారండి మీ ప్రార్థనకి.
పాపిని,
ఎవడు నేర్పాడో గాని ప్రార్థనలన్నీ. నీవు నా సొత్తు అని ఆయనంటే నేను నీ సొత్తు కాదు నాయన,
ఏర్పరచబడిన వంశము.
నేను మాలవాడిని. అరే మన మాల పాస్టర్ వచ్చాడా, మన మాల పాస్టర్ని పిల్లండి. మాలోళ్ళందరికీ, మాదిగోళ్ళందరికీ మాదిగ పాస్టర్, కమ్మోళ్ళందరికీ కమ్మ పాస్టర్, ఏమంటే బేపనోళ్ళందరికీ బేపన పాస్టర్. ఇదేటయ్యా, ఎవరు చెప్పారు మీకు ఇవన్నీ?
మోజే చౌదరి.
నీ కన్న తండ్రి ఎవరు? మాలా, మాదిగా, సచ్చర, రెళ్ళ, రాజా ఎవరు అసలు? మీ తండ్రికి, మీ తండ్రి ఎవరు? ఏ కులానికి చెందినవాడు? క్రైస్తవుణ్ణని చెప్పుకుంటావు, బైబిల్ చేత పట్టుకుంటావు, గుడికెళ్తావు, డింకీ సెలవులు కొడతావు, కూర్చుంటావు, నిలబడతావు. ఇంకా నువ్వు మాలోడ్ను అని అనిపించుకుంటున్నావు యేసును ధరించుకున్న తర్వాత. ఛే, ఆ పేరు వింటే నా అసహ్యంగా లేదండి? ఆయనేమంటున్నాడు?
ఏర్పరచబడి
ఏర్పరచబడిన వంశమయ్యా మీరు, రాజులైన యాజక సమూహమయ్యా నా పిల్లలు మీరు, పరిశుద్ధ జనమయ్యా నా పిల్లలు, దేవుని సొత్తు నా సొత్తయ్యా.
రాజులైన యాజకులు, పరిశుద్ధ జనం, దేవుని సొత్తైన.